Ай, у вас что в этом биткоин, что ещё? మున్సిపాలిటీలోట్టుకుని మున్సిపాలిటీలో ఉన్నటువంటి చైర్మన్ గారు అదే రకంగా వార్డు మెంబర్స్ ఒక మంచి ఆలోచనతో దాన్ని కొట్టుకున్న అభివృద్ధి చేసుకుందాం అన్న ఆలోచనతో ఈరోజు మరి తెలుగుదేశం పార్టీలో చేరడం వాళ్ళ పోటీ సలహా కూడా నేను ఇచ్చాను ఇంతకుముందు అందరం కలిసి చేసుకుందాం దాన్ని కొట్టుకోరు ఫండ్స్ అవసరం ఉంది అదే రకంగా ఇక్కడ ఉపాధి హామీ పథకం మున్సిపాలిటీ అయినందుకు దాన్ని తీసేయడం జరిగింది పేదలకు దాన్ని ఖచ్చితంగా మళ్ళీ రెజల్యూషన్ పాస్ చేసి కేంద్రానికి అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి రెజల్యూషన్ కాపీ పంపించి ఇక్కడి నుంచి రిక్వెస్ట్ పెట్టిస్తాం ఎంపీ గారు షర్మ్మ గారితో కూడా మంచి పని ఎన్నో చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి నేను అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తున్నాం నేను ఎవరేది ఒక్కటే పేదల కోసం పనిచేయాలి పేద కుటుంబాల కోసం పనిచేయాలి శానిటేషన్ కానీ లేకపోతే మనకు మంచిది సరఫరా కానీ ఇవన్నీ కూడా అతి జాగ్రత్తగా ఇంటింటికి చేరే విధంగా చేసుకుంటే మీరు మంచి పేరు వస్తుంది డెవలప్మెంట్ చాలా అవసరం మనకు దాన్ని ముందుకు తీసుకుపోవాలి మీరంతా కూడా కలిసికట్టుగా ఉండండి ఎవరు ఏంటి బెదిరించినా బెదిరాల్సినటువంటి అవసరం ఉంది వెంటనే కంప్లైంట్ చేయండి ఉన్నాం మీ అందరికీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళకు కూడా మీరు మంచి వాళ్ళకు కూడాను ఆదరించి ప్రజా సమస్యలు వాళ్ళ దృష్టికి వచ్చినట్టు కూడా అవి అటెండ్ కావాల్సిందో ఓటుతూ ఉన్నా ఇదంతా కూడా ఒకటి గేయం నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ఎట్లా తెలుగుదేశం పార్టీ నంది నందికొడ్కూరు తాలూకాగా తిరుగులేని శక్తిగా ఆ స్థాయికి తీసుకురావాలి అన్నటువంటిది ప్రధాన ధ్యేయం ఒకటి అభివృద్ధి అభివృద్ధి చెయ్యంది ప్రజలు గుర్తి గుర్తించరు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇంకా మరి ప్రజలలో నాంతో ఉన్నాడు ఆదరణ ఉంది అంటే కేవలము అభివృద్ధి మీద దృష్టి పెట్టినని జాప కాకపోతే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఎవరో ఇప్పుడు మర్చిపోయింది కానీ ఈరోజు అభివృద్ధి కాపాడుకుంటూ వచ్చింది మీరు కూడా నేను మీకు సలహా ఇచ్చేది అభివృద్ధి मी राजकीय कापड़े मे पवरू का